Hi, hello, good morning. Welcome back to our channel Be Smart Telugu Vlogs. Welcome back to one more vlog. ఇంకా మా వినాయక చవితి వ్లాగ్ అయితే అప్లోడ్ చేశాను కదా. వినాయక చవితి పండుగ ఎలా ఉందనేది కామెంట్ చేసి అయితే చెప్పండి. ఇంకా పండుగ తర్వాత సాయంత్రం రోజు నుండి ఇది మూడో రోజు నిమజ్జనం వరకు అయితే వీడియో అయితే చేశాను. కంప్లీట్ వ్లాగ్ ఇది. ఇంకా ఆ రోజు సాయంత్రం పూజ, ఇంకా ఉదయం పూజ చేసుకున్నాం కదా, అలాగే సాయంత్రం కూడా మళ్ళీ దీపారాధన చేసుకొని పూజ అయితే చేసుకున్నాను. ఇంకా 7 శనివారాల వ్రత పూజ అయితే చేసుకున్నాను కదా, సాయంత్రం పూజ. ఓం నమో వెంకటేశాయ గోవింద గోవింద. ఇది నిమజ్జనం రోజు ఒక ఇంటికి వెళ్ళాను వాళ్ళది. ఇది మా మామ వాళ్ళ ఇంట్లో వినాయక చవితి పండుగ రోజు అయితే తీసుకున్న పిక్ అది. ఇంకా ఇది మా ఇంట్లో ఎలా ఉందనేది కామెంట్ చేసి అయితే చెప్పండి. ఇది రుద్రాక్ష పూల చెట్టు. ఈ పూలే నేను లాస్ట్ టైం షేర్ చేశాను. ఆ రోజైతే పువ్వులు లేదు, అందుకని ఈరోజు షేర్ చేశాను. ఇంకా పండుగ రోజు రాత్రి ఇది. మా కజిన్ అయితే ఫోన్ చేసి రమ్మనింది వాళ్ళ ఇంటికి. కర్జికాయలు చేస్తున్నాము, ఊరికే రా, టైం పాస్గా ఉంటుంది, మాకు నిద్ర వస్తుంది లేకుంటే అని. ఎల్లో డ్రెస్ వేసుకుంది కదా అమ్మాయి, నాని. అమ్మాయి పేరు పవిత్ర, నాని అని పిలుస్తాము. ఇంకా మా అత్త వాళ్ళు ఇద్దరు కర్జికాయలు, ఒకరు పూరీలు చేస్తున్నారు, ఇంకొకరైతే ఆ పూరీలో స్టఫింగ్ పెట్టి ఒత్తుతున్నారు. ఇంకా ఈ పక్కన జ్వాల కూడా చేస్తుంది, వీడియో తీయద్దక్క అనింది. సరే అని చెప్పి ఒక్క నిమిషం వీడియో అయితే తీసుకొని వచ్చేసాను.
హెయిర్ స్టైల్ బాగుందా?
ఇంకా సండే ఈవినింగే నిమజ్జనానికి అంతా స్టార్ట్ చేసేసారు. అంటే భోజనాలు అది ప్రిపేర్ చేశారు. నైట్ అయితే 10 గంటలకి అట్లా స్టార్ట్ చేసినారు. డీజే ఇంకా మెరవణి అంతా అయ్యేసరికి ఇంకా మండే వస్తుంది. మండే లెక్కకి 3 రోజులు అవుతుందని చెప్పి నిమజ్జనం చేయడానికి రెడీ చేస్తున్నారు. ఇక్కడైతే టొమాటో బాతు మళ్ళీ కుర్మా అయితే ఏమో చేసినట్టున్నారు. అది వంట అయితే చేస్తుంటే ఇంకా ఇక్కడికి వచ్చాను. ఇక్కడ వీళ్ళందరూ కలిసి సరదాగా మాట్లాడుకుంటూ వంట అయితే చేస్తున్నారు. అది సేమ్ యాజ్ it is అలాగే పెడదాం అనుకున్నాను, బట్ మైక్లో పాటలు అయితే వస్తున్నాయి, ఇంకా కాపీరైట్ వస్తుందని చెప్పి నేను పాటలు అవి వాయిస్ ఏం పెట్టకుండా నార్మల్గా అయితే వీడియో షూట్ చేసుకున్నాను. పింక్ కలర్ షర్ట్ వేసుకున్న అబ్బాయి అయితే మా కజిన్, ఇంకా మధ్యలో ఉన్నది కూడా తనైతే తనే రమ్మన్నాడు, అక్క వీడియో చేసుకుందిరా అక్క వంట చేస్తున్నారు అని చెప్పి. ఇప్పుడైతే మళ్ళీ ఎందుకు అంటున్నాడు. ఇంకా ఆ స్మెల్ కుక్కలు కూడా పరిగెత్తుకొని వచ్చేస్తున్నాయి.
ఇంకా ఇవే రుద్రాక్ష పూలు. ఇవి యెల్లో కలర్ కూడా వస్తాయి. ఇది ఒక్కటే ఉంది, ఈ పింక్ ఒకటే ఉంది. యెల్లో కలర్ అయితే ఇప్పుడు లేదు, చిన్నప్పుడైతే ఉండేది. ఇంకా తెలిసిన వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వచ్చాను. ఆయన వాళ్ళ ఇంటి దగ్గర బచ్చలాకు అంటారు కదా, అదైతే చెట్టు బాగా పెరిగింది. ఒకరోజు అయితే తీసుకొని వచ్చి పప్పు అయితే చేసుకోవాలి. చాలా రోజులైంది బచ్చల కూర అయితే తిని. ఇంకా వాళ్ళ ఇంట్లో ఏది పూజ గది. మా దేవుని పెట్టినాము, చూస్తురా పండుగ రోజు ఎట్లా రాలేదన్నారు, అందుకని చెప్పి వచ్చాను. ఇంకా వాళ్ళ వినాయకుడిని అయితే ఇలా పెట్టారు, బాగుంది కదా. ఇంకా ఇక్కడ నుండి వెళ్ళి నేరుగా ఇంటికైతే వెళ్ళిపోయాను. సాయంత్రం పూజ అది చేసుకున్న తర్వాత ఇంకా భోజనాలు అది గుడి దగ్గరే అని చెప్పంటే ఇంకా వంట కూడా ఏం చేయలేదు. మధ్యాహ్నం చేసింది అయితే కొంచెం ఉంది. నేనైతే ఇంకా అక్కడికే వెళ్ళిపోయాను గుడి దగ్గరికి. ఇదే గుడి, మా ఊరు గుడి, రాములూరు గుడి ముందు, తర్వాత పక్కన వినాయకుని గుడి అయితే కట్టారు. అంటే వినాయకుని గుడి కట్టక ముందు కూడా వినాయకుని అయితే ఊరు ముందు అంటే విగ్రహం పెట్టి పూజలు అవి చేసేవాళ్ళు. ఇప్పుడంత గ్రాండ్గా కాదు, ముందు కూడా బాగానే చేసేవాళ్ళు. ఇంక ఇక్కడ ప్రసాదాలు అయితే పెడుతున్నారు. అన్న సంతర్పణ అయితే జరుగుతుంది.
ఇంకా చాలా మంది రావాలా? కావున పెద్దలు, పిల్లలు ప్రతి ఒక్కరూ వచ్చేసి
పైనకి ఎత్తు, కుర్మ ఎత్తి చూపి గరిట్లో.
ముఖ్యమైన విజ్ఞప్తి, అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. కావున గ్రామస్తుల కార్యక్రమం జరుగుతున్నది. కావున
సెర్చ్ చేసారా?
ముఖ్యమైన విజ్ఞప్తి, రామాలయం దగ్గర అన్న
రపానే ఫోటో పోజిండా.
ఇంకా 10 o'clock ఏమో స్టార్ట్ చేశారు. దేవుని మెరవని చేసుకుంటూ ఇంకా డీజే పెట్టారు. ఫుల్ సాంగ్స్ అయితే పెట్టడం కుదరదు, అందుకని అక్కడక్కడ కొంచెం అయితే సాంగ్ వినిపిస్తున్నాను. వేరే సాంగ్ అయితే యాడ్ చేస్తాను, చూసి మీరు కూడా ఎంజాయ్ చేయండి.
ఈ చిన్నపిల్లలు అయితే చాలా బాగా చేశారు. వీళ్ళైతే కాసేపే చేశారు, తర్వాత చేయలేదు. వీళ్ళ కోసం అయితే ఖచ్చితంగా ఒక లైక్ చేసుకోండి.
ఇంక ఇదైతే గుడి మా ఇంటి ముందే ఉంటుంది. ఇంకా గుడి చుట్టూ అయితే నేను కాసేపు అయితే వీడియో తీసుకున్నాను. ఇంకా గుడి ముందు నుండి ఇటు చుట్టుకొని వచ్చి ఇంటి దగ్గర వచ్చి మేము కొబ్బరికాయ అది ఇచ్చుకున్న తర్వాత మళ్ళీ గుడి ముందు నుండి ఇంకా ఊర్లోకి అయితే వెళ్ళిపోయారు దేవుడిని తీసుకొని. అక్కడి దాకా వీడియో చేశాను, తర్వాత చేయలేదు నేను. ఇక్కడ డ్యాన్స్ చేసుకున్న వీళ్ళందరిలోకి ఫుల్ స్లీవ్స్ వేసుకున్న టీ షర్ట్ వేసుకున్న అబ్బాయి పేరైతే గణేష్. అబ్బాయి లెక్చరర్గా వర్క్ చేస్తున్నాడు. అయినా కానీ అబ్బాయి డ్యాన్స్ బాగా అయితే చేశాడు. ఇంకా వీళ్ళందరూ స్టూడెంట్స్, వీళ్ళైతే పక్కనున్న వాళ్ళు. ఇక్కడైతే వీళ్ళు శంకర్ దాదా సాంగ్కి అయితే డ్యాన్స్ చేస్తున్నారు. ఇంకా ఈ ఫ్రాక్ వేసుకున్న అబ్బాయి కూడా ఫుల్ ఫన్నీగా అయితే చేస్తున్నాడు.
ఈ వీడియో మీకు ఎలా అనిపించింది కామెంట్ చేసి అయితే చెప్పండి. వీడియో అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.